అందరికీ నమస్కారం, నేను మీ కీర్తన దేవరాయ. మీరు ఇన్నాళ్ళు మన ఛానల్స్లో చూస్తూ ఉన్నారు, రాసుల ప్రకారంగా మనం jyothisham, ఆస్ట్రాలజీని స్ప్రెడ్ చేస్తున్నాం. కానీ ఫర్ the first time మనం ఒక జనరల్ టాపిక్తో, అది కూడా ఒక ఫేమస్ పర్సన్ని ఇవాళ మన స్టూడియోకి ఇన్వైట్ చేశాం. వారెవరో కాదు, బ్రహ్మశ్రీ సుకేష్ శర్మ గారు. Sir, good morning. Firstly hearty welcome to our channel.
నమస్కారం తల్లి.
చాలా గ్యాప్ తర్వాత, చాలా రోజులు సర్చ్ చేశాక, చాలా వెంటపడ్డాక అవైటెడ్ గెస్ట్ ఎవరంటే సుకేష్ శర్మ గారు మన ఛానల్లో. సో ఇవాళ వారిని అడిగి అసలు jyothisham అంటే ఏంటి, జ్యోతిషంలో ఎన్ని రకాలు ఉన్నాయి అనేది ఒకసారి కనుక్కుందాం. సార్, మరి ఇప్పుడు మీరు విన్నారు కదా ఆల్రెడీ క్వశ్చన్. సో ఏంటంటే మేము ఫస్ట్ ఇప్పటి నుంచి అంతా ఆస్ట్రాలజీనే ప్రమోట్ చేస్తూ వస్తాం మన అన్ని ఛానల్స్ లో కూడా. ఫర్ the first time అసలు jyothisham అంటే ఏంటి, జ్యోతిషంలో ఎన్ని రకాలు ఉన్నాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సాధారణంగా మనకు షట్శాస్త్రాలు, అందులో మొట్టమొదటిది జ్యోతిష్ శాస్త్రమే.
ఓకే,
ఈ జ్యోతిష్ శాస్త్రంలో మనకు రకాలు ఉన్నాయి. ఏంటి అంటే, ఒకటి హస్త సాముద్రికం. మామూలుగా చేతులతో చేతిలోని యొక్క రేఖలను చూసుకుంటూ చెప్పేటటువంటి శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని హస్త సాముద్రికం. తర్వాత ముఖ సాముద్రికం, మానవుని ముఖాన్ని చూస్తూ ముఖం యొక్క కవలికలను బట్టి వాళ్ళ యొక్క జీవితంలో జరిగే మార్పులు చెప్పేది. తర్వాత లలాట దర్శిని అంటే నుదుటి రేఖలు. మనము కనుబొమ్మలను పైకి ఎగిరేసినప్పుడు ఇక్కడ కొన్ని ఫోల్డింగ్స్ వస్తాయి.
అవును.
వీటి రేఖలను కరెక్ట్గా అనలైజ్ చేసి దీన్ని బ్రహ్మరాత అంటారు.
ఓకే,
మానవుని యొక్క ఆయుష్ ఏంటి, వాడి జీవితంలో గండాలు ఏమున్నాయి, ఎలాంటి భార్య వస్తుంది అనేటటువంటి అనలైజ్ చేసేటటువంటిది లలాట రేఖిని. ఈ మూడు కాక నఖదర్శిని అంటే మన యొక్క గోర్లను వాళ్ళకిస్తే ఈ వ్యక్తి యొక్క DNA test లాంటిది అనమాట. ఇవి వెంట్రుకలు, గోర్లు, ఇవన్నీ నఖ మరియు కేశములు. ఇవేంటంటే ఈ వ్యక్తి యొక్క ఆయుష్ ఎంత, ఈ వ్యక్తికి వంశపారపర్యంగా వచ్చేటటువంటి రోగాలు ఏంటి, ఇతని వయసు ఏంటి, ఇతనికి చర్మంలో కానీ బాడీలో కానీ ఎలాంటి రోగాలు వస్తాయి అని చెప్పేటటువంటి విధానము. ఇవి కాక పాద సాముద్రికాలు అంటే మన అరచేతికి ఎలా అయితే రేఖలు ఉంటాయో పాదాలు కూడా అలానే రేఖలు ఉంటాయి. ఆ పాదాల రేఖలను బట్టి కూడా ఈ మానవుని యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క ఆర్థికము, ఇతను నిలబడగలుగుతాడా లేదా ఏంటి అనేటటువంటివి కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఉపాంగములు, అంటే పూర్ణత్వాన్ని ఏది కూడా పూర్తిగా రిజల్ట్ చెప్పలేంది. పూర్తిగా రిజల్ట్ ఇచ్చేది కర్మ సంబంధంతో కూడినటువంటి date of birth, time, place. అందుకే దీనికి ఎక్కువగా వాల్యూ ఉంటుంది.
ఓకే,
మనము ఏ పంతులు గారి దగ్గరికైనా కానీ వెళితే గురుగారు మా జాతకం చూపెట్టాలి అని అంటే ఫస్ట్ వాళ్ళు అడిగే ప్రశ్న మీ ఏజ్, అంటే మీ date of birth, time, place ఇవ్వమని చెప్తారు.
అవును.
ఏ పంతులు గారు కూడా ఫస్ట్ మీ చేయి చూపెట్టండి, మీ కాలు చూపెట్టండి, మీ తలకాయలు చూపెట్టండి అని అడగడు.
అవును.
ఎందుకంటే ఇవి 100% రిజల్ట్ ఇవ్వవు.
పూర్తిగా తెలియచెప్పాలి అంటే జ్యోతిష్య శాస్త్రంలో date of birth, time, place. అయితే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారు అంటే, ఏ మనిషి అయితే పుట్టడం జరుగుతుందో ఆ పుట్టిన టైం అంటే హాస్పిటల్లో డాక్టర్ మనకు ఒక సమయం ఇస్తారు కదా, ఫలానా రోజు, ఎగ్జాంపుల్ మార్చి 21 మార్నింగ్ 7:35 ఈ అబ్బాయి పుట్టాడు అని మనకు డాక్టర్ ఒకటి బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు.
అవును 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 అవును
మనము డేట్ క్యాల్కులేట్ చేస్తుంది అప్పటి నుంచే.
అవును.
కానీ పూర్వము ఇది కాదు చేసుకునేది. పూర్వకాలంలో ఎప్పుడైతే ఇంట్లో మన అమ్మ గర్భం దాల్చింది అని ఎప్పుడైతే తల్లి తెలుసుకుంటుందో ఆ టైము మన పుట్టుక సమయం.
ఓకే ఓకే.
అర్థమైందా?
అవును.
పిండం లోపల ప్రాణం. ఇప్పుడు jyothisham ఎవరికి చెప్పుకుంటున్నాము, జాతకం ఎవరికి? మనకు.
మనకి.
మనం ఎప్పుడు పుట్టాము? డెలివరీ అంటున్నారు, పుట్టడం కాదు.
ఓకే.
ఆల్రెడీ మనం పుట్టడం తల్లి గర్భంలో ప్రాణం పోసుకుంటున్నప్పుడు కదా పుట్టడం.
అవును అవును
మనం పుట్టేటప్పటికి 1 year అవుతుంది.
అవును
1 year గర్భం లోపల ఉంటాం.
అవును అవును
శాస్త్రం ప్రకారంగా మీరు పురాణాల్లో చూసుకున్నట్టయితే అభిమన్యుడు పద్మవ్యూహం గురించి ఉత్తర గర్భం లోపలనే పద్మవ్యూహం గురించి విన్నారు అని మనకు కథ వస్తుంది.
అవును అవును.
అవునా? అంటే ఆయన గర్భంలో ఉండి వింటున్నాడు అనేది చూస్తున్నాడు అంటే బిఫోర్ పుట్టినట్టే కదా కడుపులో.
అవును.
బయటకి 1 year తర్వాత డెలివరీ అయ్యారు.
ఓకే.
ఈ డెలివరీ డేట్ కాదు, పుట్టుక అంటే తల్లి మొట్టమొదటిసారి ఎప్పుడైతే తను ప్రెగ్నెంట్ అయ్యాను అని తన మాతృత్వాన్ని తెలుసుకుంటుందో ఆ క్షణం కడుపులో పిండానికి ప్రాణం పుట్టినట్లు లెక్క.
ఓకే. కన్సీవ్ అయ్యింది. అవును. ఓకే.
దాన్ని క్యాల్కులేట్ చేయాలి. అందుకే వెనకటి కాలంలో ఎప్పుడైతే గర్భం అయ్యారో ఆ తిథిని కూడా క్యాల్కులేట్ చేసేవాళ్ళు. తిథి సమయాన్ని క్యాల్కులేట్ చేసుకొని తర్వాత అక్కడ నుంచి సీమంతం రోజున, అక్కడ నుంచి డెలివరీ డేట్లు, ఈ మూడింటిని క్యాల్కులేట్ చేసుకొనే మానవుని జన్మలగ్నం వేసేవాళ్ళు.
ఓకే. కానీ ఇప్పుడు మనం place of birth, date of birth, time of birth.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అంటే ఫలానా పంతులు గారి దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు ఫలానా డేట్ డెలివరీ అంటున్నారండి, అలా కాకుండా మీరే ఒక డేట్ డెలివరీ చేసి చెప్పేసేయండి, ఆ డేట్కి మేము ఆపరేషన్ చేసుకుంటున్నాం అంటున్నారు.
అవును.
బిఫోర్
పుట్టక ముందు.
పుట్టక ముందే మాకు ఆఫర్లు ఇస్తున్నారు. ఏమని? మీరు ఒక డేట్ మంచి ముహూర్తం చూసి మీరే డేట్ చూసేసి మీరు చెప్పేసేయండి గురుగారు, మేము అప్పటికి ఆపరేషన్ సర్జరీకి వెళ్తున్నాము అని.
అవును.
కర్మ సంబంధం మానవుని జాతకంలో జీవన విధానములో ఏ క్షణము ఏ బిడ్డ ఎప్పుడు పుట్టాలి అన్నది వాడికి మాత్రమే తెలుసు.
అవును.
పుట్టుక మరణాన్ని ఎంత టెక్నాలజీ అప్గ్రేడ్ అయినా కానీ మనము దాన్ని గుర్తించలేము. ఎందుకంటే అది సంచిత ప్రారబ్ధ కర్మ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని మనకు శాస్త్రం చెప్పింది. అందుకనే ఈ జన్మలోనే వీళ్ళే మనకు ఎందుకు తల్లిదండ్రులు అవ్వాలి, వీళ్ళే మనకు భార్య బిడ్డలు ఎందుకు అవ్వాలి, ఈ జన్మలో మనం ఎందుకు ఈ పొజిషన్లో ఉండాలి, ఈ కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు ఇవన్నీ మనకెందుకు ఉండాలి అనేది కర్మ సంబంధం.
అవును. అవును. అవును.
అందుకే మానవుని జాతకంలో మానవుని జీవితం పైన మొత్తం జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలు, గ్రహ కక్షలు, అధిదేవతలు, ప్రత్యధి దేవతలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా మానవుని యొక్క ప్రభావం పైన 25% మాత్రమే ప్రభావాన్ని చూపిస్తుంది. మిగిలిన 75% అతని యొక్క కర్మను బట్టి మాత్రమే ఉంటుంది. అందులో రెండు రకాలు, 50% సంచిత ప్రాప్త కర్మలు, ఆల్రెడీ మనం కొని తెచ్చుకున్న కర్మలు, 25% మనము తీసుకున్న నిర్ణయాలను బట్టి ఉంటుంది.
ఓకే.
అందుకే బ్రహ్మదేవుడు మనకు రాసినటువంటి నుదుటి రాతలో చాలా ప్లేసుల్లో నీ నిర్ణయం అంటే నీ ఇష్టం అని రాసి పెడతారు. నీ ఇష్టం అని రాసి పెట్టడం వల్ల ఆ క్షణంలో ఆ సందర్భంలో మనం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మాత్రమే శుభాశుభ కర్మలు అనేవి కర్మలు అంటుతాయి.
ఓకే.
లేకపోతే మనకు అంటవు.
అవును.
ఆల్రెడీ స్క్రిప్ట్ డెవలప్ అయిన తర్వాత మనం ఉన్నది అంటే దాంట్లో ఎలా ఉందో అలానే మన లైఫ్ ఉంది అని డిజైన్ అయిపోయినాక మనకు సొంత నిర్ణయాలు తీసుకునేది ఉండదు. అలాంటప్పుడు మన కర్మ ఉండదు. నువ్వు ఎలా అయితే నేను డిజైన్ చేసావో నేను అలానే జరుగుతున్నా అనేది, లైక్ రోబోట్. మనం దానికి ఏ ప్రోగ్రామ్ ఇస్తామో ఆ ప్రోగ్రామ్ లాగా రోబో రన్ అవుతుంది.
అవును.
అప్పుడు దాని కర్మ అనేదే ఉండదు.
ఉండదు.
మనకెందుకు కర్మ ఉంటుంది అంటే own decision, what is right, what is wrong అని మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మాత్రమే కర్మ అనేది ఉంటుంది.
What is
కాబట్టి సంచిత ప్రారబ్ధ కర్మలను బట్టి మానవునికి date of birth, time, place మనకు ఎంత ఇంపార్టెంట్ ఉన్నప్పటికీ కూడా తల్లి గర్భంలో మొట్టమొదటిసారి తల్లి నేను తన యొక్క మాతృత్వాన్ని గుర్తించిన క్షణం మన ఒరిజినల్ బర్త్ టైం.
ఓకే.
దాన్ని క్యాల్కులేట్ చేయడం ఎవ్వడి వల్ల కాదు, అది పరమేశ్వరుడికి మాత్రమే అవుతుంది.
Okay.
కాబట్టి అక్కడి నుంచి డెలివరీ డేట్ని మనం తీసుకొని, ఒకప్పుడైతే వాళ్ళది రాసేవాళ్ళు, కోడలు కరెక్ట్గా మామయ్య గారికో అత్తయ్య గారికో భర్తకో చెప్తుంది కదా, ఫలానా సమయంలో నేను ఇలా అయ్యాను అంటే ఆ రోజు తిథి, ఆ రోజు నక్షత్రము ఎన్ని గంటలకమ్మా అది రాసుకొని అక్కడి నుంచి కరెక్ట్గా ఇన్ని నెలలు, ఇప్పుడు ఇది 10వ నెలనా, ఇది 11వ నెలనా, వాళ్ళు ఎలా లెక్క చెప్పేవాళ్ళు?
అవును. ఓకే.
అర్థమవుతుందా?
అవును.
9 నెలలకు, 9 నెలలు నవమాసాలు మోసి, కానీ 9 నెలలు అన్నాం. మగవాళ్ళు ఎప్పుడైనా 10వ నెల పుడతారు, ఆడవాళ్ళు ఎప్పుడైనా 9వ నెల పుడతారు. అలా కాకుండా ఒక్కొక్కసారి 8వ నెలకే డెలివరీ అయ్యే వాళ్ళు ఉంటారు. అందుకే పెద్దవాళ్ళు నెల తక్కువ ఏదో అని తిడతారు చూడండి.
అవును.
దానికి కారణం ఏంటంటే ఒక నెల ముందు పుట్టడానికి కారణము వాళ్ళ క్యాల్కులేషన్స్లో ఎక్కడో ఒక 15 రోజులు అటు ఇటు మిస్ అవుతుంది. దానివల్లే తప్ప ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఖచ్చితంగా మగవాళ్ళైతే 10వ నెల, ఆడవాళ్ళైతే 9వ నెలలో పుడతారు.
ఓకే.
ఇది శాస్త్రం. కాబట్టి అక్కడి నుంచి ఆ 9 నెలల కాలాన్ని ఇప్పుడు మనకు డాక్టర్ డెలివరీ ఇచ్చినటువంటి సమయాన్ని క్యాల్కులేట్ చేసుకొని దాన్ని దీన్ని వచ్చినట్టు అంటే భాగించినటువంటి రిజల్ట్ను బట్టి వీళ్ళ యొక్క జన్మ అనేది డిసైడ్ అయిపోతుంది ఇక.
ఓకే.
అప్పుడు ఈ కరెక్ట్ క్యాల్కులేషన్ని బట్టి వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో క్యాల్కులేట్ చేయవచ్చు. ఎందుకంటే చెట్టు యొక్క రూట్ దొరికింది అనుకోండి, అన్ని మొత్తాన్ని మనము ఇది చేసుకోవచ్చు, మేనేజ్ చేసుకోవచ్చు.
అవును. అవును.
అలా ఇది మెయిన్ రూట్.
ఓకే.
ఇలా జ్యోతిష శాస్త్రంలో ఇన్ని రకాల్లో ఇంత విభాగాల్లో ఇలా జ్యోతిష్యాన్ని మనం క్యాల్కులేట్ చేస్తారు. ఇది ఈ మధ్యకాలంలో చాలామంది కొంతమందికి అవగాహన లేక, కొంతమందికి ఏమో అంత టైం ఉండక, ఈ సాఫ్ట్వేర్లు ఒకటి ఎప్పుడైనా కానీ సిస్టమైజ్డ్ కంప్యూటర్లో ఎన్రోల్ చేసినటువంటి సాఫ్ట్వేర్ ఏంటంటే దాని క్యాల్కులేషన్స్ కొంతవరకే, అంటే అది మిషన్ కాబట్టి మిషనరీ క్యాల్కులేషన్స్ చేస్తుంది తప్ప కర్మను క్యాల్కులేట్ చెయ్యలేదు, చెయ్యదు.
అవును. అవును.
కానీ పంచాంగంలో ప్రాపర్గా బ్రాహ్మణుడే ఎందుకు చూడాలి అంటే అతను కర్మను కూడా క్యాల్కులేట్ చేస్తాడు కాబట్టే దాని రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడైనా కానీ జ్యోతిష్ శాస్త్రం మానవుని యొక్క జీవన మనుగడ విధి విధానాలపైన 25% మాత్రమే ప్రభావాన్ని చూపిస్తుంది. మిగతా శాతం అంతా కూడా కర్మ సిద్ధాంతమే.
ఓకే. మరి చూసారు కదా, ఫస్ట్ థింగ్ ఈ ఆన్సర్ వినంగానే నాకే చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడైతే ఒక మదర్ కన్సీవ్ అవుతుందో ఆ డేట్ నుంచి క్యాలిక్యులేట్ చేసుకునే ఒక పర్పస్ ఉంది, ఆ వే నుంచి కరెక్ట్ గా క్యాలిక్యులేట్ చేస్తారనేది నిజంగా నాకే తెలీదు. ఎందుకంటే మనం చాలా మంది ఆస్ట్రాలజర్స్ ని చూస్తూ ఉంటాం, చాలా మంది దగ్గర జాతకాలు చెప్పించుకుంటూ ఉంటాం. కానీ ఒక ఆడియన్స్ గా మనం అంటే జనరల్ గా మీరు పెట్టే కామెంట్స్ కూడా ఎలా ఉంటాయంటే, మీరు అది చెప్తూ ఉన్నారు కానీ మాకు ఇదేం జరగట్లేదు అని సమ్వేర్ ఎక్కడో క్యాలిక్యులేషన్స్ మిస్ అవుతూ వచ్చాయి. యాక్చువల్ గా అక్కడ ఆస్ట్రాలజర్ తప్పు కాదు, ఎవరైతే ఒక క్లయింట్ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ కరెక్ట్ గా రావట్లేదు అనేది మాత్రం నాకు అర్థమైంది. సో సెకండ్ థింగ్ ఏంటంటే ఇది చాలా కొత్త కాన్సెప్ట్ సార్, చాలా డిఫరెంట్ గా అనిపించింది నాకే. ఫస్ట్ థింగ్ ఇంత మంచి అడ్వైస్ ఇచ్చినందుకు, ఇంత మంచి సొల్యూషన్, ప్రాపర్ సొల్యూషన్ ఇచ్చినందుకు thank you so much. మరి ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ లోకి వెళ్ళిపోదాం.
తప్పకుండా.
రైట్.